అన్న అందరికీ నమస్తే. ఇక్కడ మరి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం అని చెప్పి ఆనాడు సాయుధ రైతాంగ పోరాటం ఎట్లా జరిగిందో, ఆ తర్వాత తొలి దశ ఉద్యమం, మలి దశ ఉద్యమం తర్వాత మరి మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలని చెప్పి తెలంగాణ మరి ఈ దోపిడీ అంతా ఎట్లా జరుగుతున్నది, మరి దీనిపైన సోషల్ మీడియా ఇంత పెద్ద ఎత్తున యుద్ధం చేస్తూ ఉంటే, ప్రయత్నం చేస్తూ ఉంటే, బయటికి వెలికిదిద్దామని ప్రయత్నం చేస్తుంటే ఇట్లాంటి ఆరోపణలతోని చిల్లర మల్లర వ్యాఖ్యలతో ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి బయట ఇలా తెలిసినటువంటి ఈ వార్తకు అనుగుణంగా మనం మన తొలి వెలుగు రఘు అన్న దగ్గరికి ఫ్యాక్ట్ చెక్ చేద్దామని చెప్పి వచ్చినాం ఇక్కడికి. కారణం మరి నిజంగా 50 లక్షల రూపాయలు మీరు తీసుకున్నారా? తీసుకుంటే ఎక్కడ పెట్టుకున్నారు? మీకు ఇచ్చింది ఎవరు? అసలు మరి ఇక్కడ ఇంత పెద్ద అవినీతి జరిగిందా అని చెప్పి కనుక్కుందామని ఇక్కడికి వస్తే నిజంగా బాధిత రైతులు ఇక్కడే ఉన్నారు, కనిపిస్తూ ఉంది, పర్మిషన్ లేని రోడ్లు కనిపిస్తూ ఉన్నాయి, మరి 300 విల్లాస్ కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇవన్నిటికీ పర్మిషన్లు ఎవరు ఇచ్చిండ్రు? మరి రైతుల భూములు కొల్లగొట్టమని ఎవరు చెప్పిండు? లేదా దీంతోపాటు మరి వీళ్ళకి పర్మిషన్ లేకుండా లేకపోతే ఈ అసైన్డ్ భూముల మార్పులు చేర్పిళ్ళు మరి ఇవన్నీ జరగడం మరి ఇల్లీగల్ అని తెలిసినా, మరి క్రైమ్ అని తెలిసినా ఎట్లా చేసుకున్నారు అని చెప్పేసి ఇక్కడ తెలుసుకోవడానికి వచ్చినాం. నిజంగా చెప్తా ఉన్నా, తెలంగాణ తెచ్చుకున్నది మళ్ళా కొంతమంది దోపిడీదారుల కోసమే అని కనిపిస్తూ ఉంది తప్ప వేరేది ఎక్కడ కనిపిస్తలేదు. దారుణాతి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలా తను డబ్బులు తీసుకున్నాడా అని చెప్పి అడగడానికి వస్తే తను డబ్బులు తీసుకోవడం కాదు, ఇక్కడ మేము నష్టపోయినాం, మేము బాధపడుతున్నామని చెప్పి ఇక్కడ బాధిత రైతులు కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళ భూములు ఎట్లా కొల్లగొడతారు, ప్రభుత్వ భూములు ఎట్లా తీసుకుంటారు, దాంతోపాటు మరి పర్మిషన్ లేకుండా రోడ్లు ఎట్లా వేసుకుంటారు, ఈ ఆక్రమణ లేనిది మరి దీని అంతటిని ఎవరు తీసుకోవాలి బయటికి, ఎవరు తీసుకురావాలని చెప్పి అంటే మరి సోషల్ మీడియా తీసుకొస్తే సోషల్ మీడియాను కూడా ఇలా కావాలని కార్నర్ చేస్తున్నటువంటి ఈ ఏదైతే ఇప్పుడు నడుస్తున్న తతంగం ఉందో దీని అంతటిని కూడా బయటికి తీసుకురావడం కోసము, దీన్ని చెక్ చేయడం కోసం వచ్చినాము. ఇంకా మేము లోపలికి వెళ్ళి మరి ఆనాడు రఘు గారితోని గొడవ పడ్డటువంటి ఆ సేల్స్ ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళి వాళ్ళను కూడా అడిగే ప్రయత్నం చేస్తాం. సర్వే నెంబర్లతో సహా అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి, అన్నిటితో కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Thank you.
దా చిచ్చా రా, మీరు మాట్లాడు.
నమస్కారం అందరికీ. అయితే 2 రోజులుగా vertex వర్మ పైన మనం విపరీతంగా ఫైట్ చేస్తున్నాం. మన రఘు అన్న గారి మీద తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. ఎవరో చైతన్య రెడ్డి అట, హైడ్రా అట, వీళ్ళందరూ కలిసికట్టుగా వీళ్ళకి వీళ్ళు డబ్బులు సెటిల్మెంట్ చేస్తున్నారు తప్ప రఘు గారి మీద వచ్చిన ఆరోపణలు మాత్రం పచ్చి అబద్ధం. అందుకే మేము ఏమంటుంటే రంగనాథ్ కాస్త రండనాథ్ అయిపోయింది, మొత్తం రండనాథ్గా మారిపోయింది రంగనాథ్. కొంచెం సిగ్గుశారం ఉండాలి. మీరు వచ్చినప్పుడు ఉంటే కబ్జాలు విపరీతంగా పెరిగిపోయాయి. చెరువులను కాపాడుకోవడం కోసం వచ్చారా, లేకుంటే చెరువులలో నిర్మాణం చేపడం వచ్చారా మీరు? భరతుడు పరిపాలన 1200 చెరువులు హైదరాబాద్లో, ఇప్పుడు దాదాపు 500 చెరువులు కూడా లేవు హైదరాబాద్ మొత్తంలో చూస్తే కనుక. మరి ఏమై చెరువులు ఏమైపోతున్నట్టు? ఎప్పుడైతే రంగనాథ్ హైడ్రా ఎంట్రీ ఇచ్చారో అప్పటి నుంచి వాళ్ళకు లీగల్గా పర్మిషన్ వస్తున్నాయి.
ఇప్పుడు మేము నిలబడ్డ ప్రదేశం 150 ఫీట్ల రోడ్ ఉంది, తుక్కుగూడ నుండి పర్మిషన్ లేదు, ప్లస్ హైడ్రా నుండి పర్మిషన్ లేదు రోడ్డుకి. కానీ వాళ్ళు దర్జాగా వాళ్ళు కబ్జా చేస్తారు. వాళ్ళు ఎక్కడో మళ్ళీ ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తులు. మరి ఇంత ఘోరంగా కబ్జాలకు గురవుతుంటే తెలంగాణ సమాజం ఏం చేస్తుంది? మరి డిజిటల్ మీడియా దీని మీద ఫోకస్ చేస్తుంది, పోరాటం చేస్తుంది. నేను నిన్నటి రోజున టీ న్యూస్ని, తెలుగు స్టైమ్ని కాలబెట్టిన. ఇక నుండి మీ ఆఫీసులు దగ్ధం చేస్తాం, కబడ్దారు నా కొడుకల్లారా, మీ ఆఫీసులను దగ్ధం చేస్తాం. మీరు ఎవరిపైన ఫైట్ చేయాలి? మేము దాదాపు మన సీన్ అన్న కావచ్చు, రఘు కావచ్చు, పృథ్వీ కావచ్చు, వీటిలన్న కావచ్చు, కొన్ని కోట్ల స్కాములు పడితే దాని మీద చర్య తీసుకుని దమ్ము లేదు మీకు. దాని మీద చర్య తీసుకోండి, తీసుకోరు. ఎలిగేషన్ మా మీద చేస్తారు. మళ్ళీ మీరు అమ్ముడు వేళ్ళు 5 లక్షలు ఇచ్చిండు, 10 లక్షలు, 5 కోట్లు ఇచ్చిండు అని చెప్తారు. మళ్ళీ కోట్ల కేసే వీడియోలు డిలీట్ చేపిస్తారు. మీకు లేనిది ఏంది? ఇజ్జత్ మానం సిగ్గు శరం మీకు లేదు. అనవసరంగా మీరు మేము చేసిన పోరాటం పైన మీరు మా మీద పోరాటం చేస్తారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే రంగనాథ్ మిమ్మల్ని అందరు గౌరవంగా, నేను రంగనాథ్ గారనా, మీరు రంగనాథ్ గారు అంట మిమ్మల్ని. ఎందుకంటే మీరు అన్ని చేసే దొంగ పనులు ఎలిగేషన్ అన్ని మా మీద ఇస్తారు. ఖచ్చితంగా ఈ వర్టెక్స్ వర్మ మీద మీరు చర్యలు తీసుకోండి. నిజంగా మీరు చర్యలు తీసుకునే దమ్ము లేదు. ఎందుకంటే అసలైన సెటిల్మెంట్లు మీకే అయినాయి. సుమారుగా 500 కోట్లు vertex వర్మ నుండి ఈ మన బీఆర్ఎస్ వాళ్ళకి కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళకి కావచ్చు, బీజేపీ వాళ్ళకు అందరికీ ముట్టింది. All are equal before the law అన్నట్టు all are equal in front of Hydraa అయిపోయింది. అందరి in front of Hydraa all are equal అయిపోయింది. అంటే ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు అందరు కలిసి మీరు తొత్తులుగా మారిపోయి ఈ తెలంగాణ సమాజాన్ని మొత్తం మీరు నాశనం చేస్తారు. దాదాపు గ్రామాల్లో కూడా కబ్జాలు జరుగుతున్నాయి. పల్లెలు పల్లెలుగా లేవు, పట్టణాలు పట్టణాలుగా లేవు, అన్ని మున్సిపాలిటీ మొత్తము ఏమైపోయింది, మీ కింద బానిసలుగా పనిచేస్తున్నావు. అసలు మేము ప్రశ్నిస్తే మా మీద ఎలిగేషన్ ఏంటండి? చెప్పు చెప్పు తీసుకొట్టాలి మిమ్మల్ని చెప్తున్నా. ఖచ్చితంగా ఇక నుండి మీ ఆఫీస్ కార్యాలయాన్ని నేపాల్లో ఎట్లయితే ప్రధానిగా దగ్ధం చేశారో ఇక నుండి మీ ఆఫీస్ కార్యాలయంలో పెట్రోల్ పోసి తగిలిస్తారు. ఈ డిజిటల్ మీడియా జోలికి అయితే కబడతారని చెప్తున్నా.
దా సీసారాయ్ దా.
రైతులు మాట్లాడతారా? రావే.